పరిస్థితి బీసీలకు సంబంధించిన అంశంలో ఏంటి అసలు?
అన్న
ముఖ్యమంత్రి కూడా దీని మీద ఒక పెద్ద ఉద్యమం చేస్తామని చెబుతున్న పరిస్థితి. ఇది ప్రధాన ప్రభాత వెలుగులో ప్రచురించిన పరిస్థితి. ఎట్లా చూడవచ్చు, ఏంది అసలు పరిస్థితి?
బీసీ బిడ్డలుగా తాజాగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న చర్యలు కులగణన కానీ, అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పెంపుకు చట్టం తీసుకొస్తామనడం కానీ, విద్యా ఉద్యోగ అవకాశాలకు సైతం రిజర్వేషన్లను పెంచుతామని చర్యలు తీసుకుంటామని చెప్పడం కానీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలుగా మేమందరం హర్షిస్తున్నాము. నా పేరు రంగు రాజేశం. బీసీ బిడ్డల ఆకాంక్షలు వ్యక్తపరిచే సామాజిక న్యాయవేదికకి కన్వీనర్గా నేను వ్యవహరిస్తున్నాను. అయితే అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఇదేదో అడ్వెంచరస్గా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్ల పెంపు చేయడానికి అనుమతి వేరే చోటు నుంచి రావాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో చట్టం తీసుకొచ్చి అసెంబ్లీల చేత ఆమోదింపజేసుకొని గవర్నర్ చేత ఆమోదముద్ర వేయించుకుంటే చట్టంగా మారిపోతుంది. అది రాజ్యాంగం స్పష్టంగా ఏ ఏ హక్కులు కేంద్రానికి ఉన్నవి, ఏ ఏ హక్కులు రాష్ట్రాలకు ఉన్నవని స్పష్టంగా నిర్దేశించింది. రాష్ట్ర పరిధిలోని హక్కే. అయితే ఉద్యమ పంథ మరి ఎందుకు అంటుకుంటున్నారంటే, బహుశా ఒక బీసీ ఉద్యమ కార్యకర్తగా నా అంచనా ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు బీసీ బిడ్డల రిజర్వేషన్తో కలుపుకొని అన్ని రిజర్వేషన్ల పరిమితి యాభై శాతానికి మించరాదు అని ఒక తీర్పు ఇచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమ పంథాలో వెళ్తామంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారేమో. అయితే దానికి కూడా అవసరం లేదు. కొద్ది మేరకు కేంద్ర ప్రభుత్వము సహకారం అవసరమే. ఎందుకంటే తొమ్మిదవ షెడ్యూల్లో ఈ చట్టాన్ని చేరిస్తే ఎవరి నుంచి కూడా ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తపరిచినా కూడా న్యాయస్థానాలు దాన్ని పరిగణలోకి తీసుకోవు. ఆ పద్ధతిలో ఈ దేశం గడ్డ మీద తమిళనాడులో ఆ విధానం నడుస్తుంది. తమిళనాడులో బీసీ బిడ్డలకు మేలు చేసే తరీకా ఏందో దేశానికి చూపెట్టే నాయకులు మన మన అదృష్టవశాత్తు అక్కడ నెలకొన్నారు. వాళ్ళు స్పష్టంగా టోటల్ బీసీ ఎస్సీ ఎస్టీల కలిపి రిజర్వేషన్ అరవై తొమ్మిది శాతం అమలవుతుంది. ఆ తమిళనాడు చట్టాలకు తొమ్మిదవ షెడ్యూల్ రక్షణ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా తొమ్మిదవ షెడ్యూల్లో ఈ చట్టాన్ని చేర్చి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మేము కూడా బీసీల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం అని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. తొమ్మిదవ షెడ్యూల్ రక్షణగా నిలిస్తే అది ఖచ్చితంగా యాభై శాతం దాటినా సరే న్యాయస్థానాలు కూడా అభ్యంతర పెట్టవు, నిరభ్యంతరంగా బీసీల సంక్షేమం వర్ధిల్లుతుంది. కాబట్టి ఆ తోవలో పోవాలని చెప్పేసి మేము బీసీ బిడ్డలుగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఏంటన్న ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఏ ఏ విధంగా ఉంది అసలు? బీసీల ఉద్యమానికి స్పందన ఉందా, లేదంటే రాజకీయ పార్టీలు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నా ఏంటి అసలు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఓవరాల్గా చూస్తే జరుగుతున్న పరిణామాల పట్ల బీసీ బిడ్డలు చాలా సంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో జరగాల్సిన కులగణనని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏమాత్రం అవకాశం లేకుండా, బీసీల బిడ్డల పట్ల ఏమాత్రం సానుభూతి చూపెట్టకుండా, లేదు లేదు మేము బీ బీసీల కులగణనని టోటల్ అన్ని వర్గాల కులగణనని కూడా మేము టేకప్ చేయమని సుప్రీంకోర్టుకే తెలియజెప్పారు. ఆయన ఇచ్చిన వాదన నిజంగా బీసీ బిడ్డలందరినీ చాలా బాధించింది. నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టుకి తన అటార్నీ జనరల్ ద్వారా తెలియజెప్పింది ఏమిటంటే, కులగణన చేపడితే దేశం కులాల వారిగా విడిపోతుంది కాబట్టి ఒక దేశభక్తి స్ఫూర్తితో మేము దీన్ని కాదంటున్నాము అని వాళ్ళు తెలియజెప్పారు. నిజంగా బీసీ బిడ్డలు నేడు ఆవేదనతో మోడీ గారిని అడుగుతున్నారు, అయ్యా మీరు కూడా బీసీనని చెప్పుకుంటారు, బీసీలు ఈ దేశంలో మెజార్టీ కదా, మెజార్టీ బీసీల ఆకాంక్షలు నెరవేరిస్తే ఈ దేశం కులాల వారిగా విడిపోతుందంటే అగ్రవర్ణాల పెత్తందారితనం, అగ్రవర్ణాల ఆధిపత్యం అలా కొనసాగితే మాత్రం దేశానికి మంచిదా అని మేము అడుగుతున్నాము. బీసీ బిడ్డల ఆకాంక్షలు నెరవేర్చడం అనేది ప్రజాస్వామిక సూత్రం. మెజారిటీ ఆకాంక్షలు నెరవేర్చడమే డెమోక్రసీ అని మనం పుస్తకాలు రాసుకున్నాం. అందులో మీరే స్వయంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కులగణన చేపడతామని హామీ ఇచ్చారు. ఆనాడు కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పార్లమెంటు సాక్షిగా రాబోయే జనాభా లెక్కల్లో కులగణన ఉంటుందని ఒక కేంద్ర మంత్రి హోదాలో ప్రజలకు హామీ ఇచ్చారు. మీరిచ్చిన హామీలనే మీరే తుంగలోకి తొక్కి బీసీలను ఇలా ముంచడానికి ప్రయత్నిస్తే ఇది ఏమాత్రం సమంజసం కాదు. మీరు ప్రమాణం చేసిన రాజ్యాంగ నియమాలకు విరుద్ధం అని చెప్పేసి మోడీ గారికి తెలియజేసుకుంటున్నాము. ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం చొరవ చేసి కులగణన చేపట్టడం అయితే నిజంగా బీసీ బిడ్డలకు ఉపశమనంగా పరిణమించింది. అయితే మేము కోరుకున్నది ఒకటి, గణాంకాలు నాలుక గీచుకోవడానికి పనికిరావు, గణాంకాలు ఒక సమాజ మార్పుకు దారితీయాలి. కాబట్టి గణాంకాల వెలుగులో బీసీ బిడ్డల ఆర్థిక స్థితిగతులు తెలుసుకున్నారు, బీసీ బిడ్డల వెనుకబాటుతనాన్ని గుర్తించారు. కాబట్టి దానికి దిద్దుబాటు చర్యలు తీసుకురావాలి.
ఒకే ముచ్చట చెప్పదలుచుకున్నాం. ఈరోజు బీసీ బిడ్డలు అడుగుతున్న సామాజిక న్యాయం, బీసీ బిడ్డలు అడుగుతున్న రిజర్వేషన్స్ ఎవరినో భిక్ష అడగడం కాదు, అది రాజ్యాంగమే గుర్తించి గతంలో చరిత్రలో కొన్ని తప్పిదాలు జరిగినవి. ఈ దేశంలోని మెజార్టీ వర్గాల వారిని కులం పేరుతో వెనక్కి నెట్టేశారు. ఒక శంభూకుడు తపస్సు చేస్తుంటే శిరస్సు ఖండించారు. ఒక ఏకలవ్యుడు పోటీ పడుతుంటే బొటనవేల్ని నరికేశారు. ఇలా వివక్ష జరిగింది కాబట్టి ఆ వర్గాలకు సమన్యాయం అందించడమే రాజ్యాంగ ఉద్దేశం అని స్పష్టంగా చెప్పారు. కాబట్టి మేము అడుగుతున్న రిజర్వేషన్లు, మేము అడుగుతున్న కులగణన ఏదో దేశ వ్యతిరేకమైనవి కానే కాదు, అవి రాజ్యాంగబద్ధమైనవి. కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగం సక్రమంగా జరగాలంటే తప్పకుండా కులగణన తర్వాత చర్యలు కూడా చేపట్టాలి. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా బీసీ బీసీ బిడ్డలకు, ఇతర అణగారిన వర్గాలకు సమవాటా, ఇవన్నీ కూడా ఒక దేశభక్తియుత స్ఫూర్తితో తీసుకుని ఈ దేశాన్ని ఐక్యతతో ముందుకు నడిపించే సాధనంగా దీన్ని అన్ని రాజకీయ పార్టీలు చూడాలి. కొన్ని కొన్ని అంశాలు రాజకీయ సంకుచిత ప్రయోజనాలకి ఆవల చూడాల్సిన అవసరం ఉంది. ఒక చైనాతో యుద్ధం వచ్చిందనుకోండి, ఒక పాకిస్తాన్తో యుద్ధం వచ్చిందనుకోండి, ఇది వాడి రాజకీయ వైఖరి, నేను సహకరించనంటూ ఎవరు అనరు కదా. బీసీ బిడ్డలకు సమన్వయం అందించే అంశం కూడా అలాంటి ఒక జాతీయ అత్యవసర పరిస్థితిగా మనందరం స్వీకరించాలి, జాతీయ అవసరంగా అందరం స్వీకరించాలని చెప్పేసి నేను ఒక నేను ఒక బీసీ బిడ్డగా మాట్లాడుతున్నాను. కానీ ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ దేశంలో ప్రజలందరూ ఐక్యతతో ఉండాలని ఆకాంక్షించే దేశభక్త పౌరులందరూ కూడా ఈరోజు దీన్ని సమర్థిస్తున్నారు. అందుకే ఆనాడు విపి సింగ్ గారు అగ్రకులానికి చెందిన వారైనా, ఠాకూరు కులానికి చెందిన వారైనా బీసీ బిడ్డలకు న్యాయం అందించడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఇది ఒక ప్రజాస్వామిక ఆకాంక్ష, ప్రజాస్వామిక లక్షణం కలిగినటువంటి ప్రజాస్వామికవాదులందరూ దీనికి మద్దతుగా నిలబడాలి. రాబోయే రోజుల్లో మెజార్టీ వర్గము న్యాయమైన ఆకాంక్షలు నెరవేరాలని చెప్పేసి ఒక దేశపు బిడ్డగా, బీసీ వాదిగా నేను ఆకాంక్షిస్తున్నాను.
రైట్ అండి.